హలో నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel సీతమ్మగారిమనవరాలుmsailuVlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, దేవుడి మందిరం దగ్గర అదే డేట్ అయిపోయిన తర్వాత మొత్తం క్లీన్ చేసుకొని మీకు ఎలా సర్దుకున్నాను ఏంటన్నది వీడియో తీసాను. వీడియో లెంత్ అయితే చాలా ఎక్కువైపోయింది. ఎందుకంటే ఓ పక్కన వీడియో తీసుకుంటూ ఓ పక్కన చేసుకుంటూ అంటే చాలా కష్టమైంది కాబట్టి లెంత్ ఎక్కువైందనమాట. దాన్ని కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. దయచేసి అర్థం చేసుకుంటారు అనుకొని వీడియో చూసి ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే ఇంక ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎవరైనా ఏదన్నా చెప్పాలనుకుంటే మాత్రం కామెంట్లో చెప్పండి. ఉంటాను, బాయ్. శ్రీమాత్రే నమః.
ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నేను ముందు రోజు ఫోర్త్ డే రోజు నిండి ఇది అంటే బుధవారం రోజు అనమాట. పిల్లలు వచ్చేసరికి గుమ్మాలు అవి కడిగేసుకొని ముగ్గులు అయితే పెట్టేశాను. పైకి వెళ్ళి బట్టలు అయితే తెచ్చేసాను, ఇంకా అవి మడత పెట్టాలి. ఇంకా బెడ్షీట్లు అన్నీ మార్చేసాను, అన్నీ వాషింగ్ మిషన్లో వేసాను అనమాట. అవి కూడా అయిపోయినాయి. ఇంకా కొన్ని ఆరాలి, వర్షం అది కదా, మబ్బు ఎండ కింద ఉంటుంది కాబట్టి ఇంకా అవి ఆరలేదని పైన ఉంచేసాను. ఇంక ఇక్కడైతే ఇంక వీళ్ళందరూ వచ్చేసరికల్లా నేను అదే కడిగేసుకున్నాను, కానీ ఇంకా ఆరలేదు. కానీ ఈ లోపల వచ్చేసారు వీళ్ళు స్కూల్ నుంచి, టైం అయిపోయిందని, అదే టైం అయిపోయి వచ్చి తీసుకొస్తారు ఆయన. ఇంకా నెక్స్ట్ అయితే ఇది ఇంకా బయట మొత్తం అంతా కడిగేసుకొని ముగ్గులు అయితే పెట్టేసాను. ఇప్పుడు ఇంక వీళ్ళు తొక్కేస్తారు, ఆ ముగ్గులు ఏమి ఉండవు. ఇది నెక్స్ట్ డే అనమాట, ఫిఫ్త్ డే అంటే గురువారం అనమాట ఇది. ఇంకా గురువారం మొత్తం ఫొటోస్ అవన్నీ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అది కూడా వీడియో తీసాను, కానీ ఇంకా లెంత్ ఎక్కువ అయిపోతుందని చెప్పేసి ఇంకా అదైతే పెట్టలేదు. నెక్స్ట్ కావాలంటే కనుక నెక్స్ట్ పెడతాను. ఇంకా ఇదైతే ఇప్పుడు ఫస్ట్ ఈ వీడియో పెట్టేద్దామని ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. ముందైతే ఇంకా ఇదంతా మొత్తం మందిరంలో నుంచి అన్నీ తీసేసుకొని అన్నీ ఇటుకవి విడిగా పెట్టేసుకొని తోమడానికి ఇవన్నీ కాయిన్స్ మళ్ళీ పసుపు నీటిలో అది కడుక్కొని మళ్ళీ క్లాత్తో తుడుస్తాను అనమాట. ఇంక ఇవన్నీ విగ్రహాలు ఇవన్నీ తీసి ఇవైతే ఇప్పుడు చింతపండు నీటిలో కొంచెంసేపు నానబెడతాను. నానబెట్టి తర్వాత కొంచెం పీతాంబరి అది వేసి తోముతాను అనమాట. అంటే చింతపండులో పెడితేనే ఆల్మోస్ట్ మనకు కొంచెం తెల్లగా వచ్చేస్తాయి, కానీ కొంచెం అది జిడ్డు అది ఉంటుంది కదా, అదంతా పోతుంది అని చెప్పేసి పీతాంబరితో అయితే తోముతున్నాను. ఇంతకుముందు పీతాంబరిలో నిమ్మకాయ అవన్నీ వేసి కలిపి తోమేదాన్ని, కానీ మళ్ళీ వెంటనే నల్లగా అయిపోవడం గట్రా అవ్వేది. ఇంకా ఏం కలపట్లేదు, పీతాంబరి ఒకటే వేసి తోముతున్నాను అనమాట. విగ్రహాలు కాబట్టి చింతపండుతో శుభ్రం చేసుకుంటున్నాను. పులికాము ఏదో అంటారు కదా, పులికాపు అని చెప్పేసి అది చేసినట్టు అనమాట. అయితే అక్కడ అంతా క్లీన్ చేసుకొని అన్నీ తోమేసుకున్నాను. అది వీడియో తీయడానికి అయితే అవ్వలేదు, ఎందుకంటే అది ఎలా తీయాలో నాకు అర్థం కాలేదు, స్టాండ్ లేదు కదా కాబట్టి. ఇంకా మొత్తం అన్నీ అవి ఎండలో పెట్టి ఆరిపోయిన తర్వాత ఈ లోపల ఆరే లోపల నేను ఇంకా లోపల మందిరంలో ఫొటోస్కి అవి మళ్ళీ తుడిచి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇంక ఇప్పుడు విగ్రహాలు కూడా ఆరిపోయినాయి కాబట్టి ఇక్కడైతే ఇంకా సర్దేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ బ్లౌజ్ పీస్ అయితే వేసాను, వెల్వెట్ క్లాత్ వేసేదాన్ని. ఇంకా ఇది కొత్త పీస్ ఉన్నది కదా అని చెప్పేసి బ్లౌజ్ జాకెట్ ముక్క ఇది వేసాను అనమాట. ఖచ్చితంగా మందిరంలో అయితే క్లాత్ అది వేసుకోవాలండి, ఎందుకంటే పేపర్ అది వేసుకోకూడదు. ఎందుకంటే న్యూస్ అవి ఉంటాయి కదా, న్యూస్ అవన్నీ మళ్ళీ దేవుడి దగ్గర పెట్టడం అంత మంచిది కాదు అని చెప్పేసి మనకి చాగంటి కోటేశ్వరరావు గారు అది చెప్తారు కదా. కాబట్టి ఎప్పుడు మన దగ్గర ఏదో ఒక జాకెట్ పీస్ కొత్తదైతే ఉంటుంది కాబట్టి అది వేసుకోవాలి. లేదు అంటే కనుక ఒక జాకెట్ పీస్ తెచ్చుకొని అదే సెపరేట్గా దేవుడికి వాడుతూ ఉండండి. మనం ఖచ్చితంగా ఏదో ఒకటి కొనుక్కుంటూ ఉంటాం కాబట్టి నెలకు ఒకటన్నా కొనుక్కుంటాం కదా కనీసం. లేదు అంటే అదే ఉతికి వెయ్యొచ్చు, కాకపోతే మనం ఎలాగో కొనుక్కుంటూ ఉంటాం కాబట్టి ఏదో ఒకటి, లేదంటే తాంబూలంలో అన్నా వస్తూ ఉంటాయి కాబట్టి ఆ బ్లౌజ్ పీస్ అన్నా వేసుకోవచ్చు కొత్తది మనం వాడది. దేనికి వాడకుండా కొత్తది అయితే కనుక ఖచ్చితంగా మందిరంలో వేసుకొని వేసుకోవచ్చు. అంతేగాని న్యూస్ పేపర్లు అవి వేయకండి, గమ్మున అంత మంచిది కూడా కాదు. ఎందుకంటే దీపాలు అవి పెట్టుకున్నప్పుడు కూడా మనకి ఏదన్నా అంటుకున్నా చేసినా అదంతా మళ్ళీ మనమే బాధపడాల్సి వస్తుంది. ఇక్కడైతే ఇంక నేను ఎలా సర్దుకుంటున్నాను ఏంటన్నది మీకు చూపిస్తున్నాను అనమాట. స్వామి అమ్మవార్లకి ఇంకా గంధం బొట్లు అవి పెట్టుకుంటున్నాను. నేను నెలకు ఒకసారి, అంటే మధ్యలో ఇంకా అభిషేకం అవి చేసినప్పుడు తీస్తూ ఉంటాను, కానీ ఇంక ఇప్పుడు సర్దింది మళ్ళీ నెల వరకు నేనైతే క్లీన్ చేయను. ఇంకా అంటే క్లీన్ చేయను అని అంటే ఏంటంటే ఇంత మొత్తం క్లీనింగ్ అయితే ప్రాసెస్ అంతా డేట్ అంతా అయిన తర్వాతే చేస్తాను. ఎందుకంటే అదంతా అంత ఈజీ అయితే కాదు. ఇది డేట్ అయితే అయ్యాక మొత్తం క్లీన్ చేసుకుంటాం కదా, అప్పుడే చేస్తాం అనమాట. విగ్రహాలు అవి తీయడం అదే అయితే అభిషేకం చేసేటప్పుడు అది చేస్తాం, మళ్ళీ యథావిధిగా పెట్టేస్తాం. కానీ అందులో బియ్యం ఇప్పుడు కొంచెం అది పెట్టుకుంటున్నాను కదా, ఇందులో బియ్యం కానీ ఆ బ్లౌజ్ పీస్ కానీ ఏ నెల కనాలా మళ్ళీ సెపరేట్గా మార్చేస్తాను. మార్చేసి పసుపు కుంకుమ డబ్బాలో కూడా మళ్ళీ అన్నీ కొత్తవి వేసుకుంటాను కొంచెం కొంచెమును. అవి నెలకు సరిపడగా వచ్చేస్తాయి. అక్షింతలు కూడా ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉంటాం కాబట్టి దాని గురించి ఇబ్బంది ఏం లేదు. ఇవైతే ఇందులో ఇంకా ఒక కాయిన్ అది పెట్టి ఇంకా ఇందులో రైస్ వేసి పెట్టుకుంటాను.
ఇదైతే వెండిది. స్టార్టింగ్లో మీకు ముందు చూపించాను కదా అమ్మవారిది ఇది 10 రూపీస్ కాయిన్, ముందు 5 రూపీస్ కాయిన్ చూపించాను కదా. నాకు ఈ విగ్రహాలన్నిటికన్నా ముందు ఆ కాయిన్ ఒకటే వచ్చింది అమ్మ. ఫస్ట్ ఆ అమ్మే వచ్చింది ఈ విగ్రహాలకి. ఆ అమ్మాయి ఇంటికి వచ్చింది. ఎలాగంటే నాకు దారిలో నడుస్తూ ఉంటే దొరికిందనమాట. దాని మీద అమ్మవారు ఉన్నారు. ఇంకా వెంటనే తీసుకున్నాను. అదే ఫస్ట్ ఇంక దీప దగ్గర పెట్టాను నేను. ఆ తర్వాత శివలింగం కొనుక్కున్నాను. శివలింగం తర్వాత ఇంకా ఒకటి ఒకటి అంటే ఫస్ట్ స్టార్టింగ్లో నా దగ్గర ఇప్పుడు వినాయకుడు ఉండేవాడు. నేను పెళ్ళైన కొత్తలో మా వాళ్ళు వేరే కాపురం పెట్టేటప్పుడు అవి కొనేస్తారు కదా పుట్టింటి వాళ్ళు, అంటే మేమే కొనుక్కున్నాము. అప్పుడు మా అత్త నేను వెళ్ళి అవి వినాయకుడు లక్ష్మీదేవిది కొనుక్కున్నాను. ఆ లక్ష్మీదేవి అయితే ఇంకా లోపల ఉన్నది. ఈ చిన్నవి ఇవి అయితే పెట్టుకుంటున్నాను అనమాట. తర్వాత ఇవన్నీ ఒకటి ఒకటిగా ఒకేసారి కొనుక్కోలేదు నేను, ఒక్కొక్కటిగా వచ్చారు అమ్మవార్లు. వాళ్ళు మన నా దగ్గరికి రావాలనుకున్నారు, పూజ చేయించుకోవాలనుకున్నారు, వచ్చారు. ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఒక్కొక్కసారి అన్నట్టుగా తీసుకున్నాను అన్నమాట. అన్నీ ఒకసారి అయితే నేను తీసుకోలేదు, అప్పుడొకటి అప్పుడొకటి అన్నట్టుగా తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఇంకా కొంచెం మీద అది 10 రూపీస్ కాయిన్ అమ్మవారిది ఉన్నది కదా, అది కూడా పెట్టుకొని ఆ తర్వాత లక్ష్మీదేవిని కూడా పెట్టుకున్నాను. అది ఆ లక్ష్మీదేవి వచ్చేసి రాగిది అనమాట. అది నేను విజయవాడలో తీసుకున్నాను. కామాక్షి దీపం ఉంది కదా, మీరు చూసే ఉంటారు పాత వీడియోల్లోని. ఆ కామాక్షి దీపమును ఆ లక్ష్మీదేవి నేను విజయవాడ వెళ్ళినప్పుడు తీసుకున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్ 2 ఇయర్స్ అవుతుంది నేను తీసుకొనది. ఆ తర్వాత వారాహి అమ్మవారిది అయితే నేను తిరుపతిలో నేను జస్ట్ మామూలుగా అడిగాను అంతే, ఎంత 100 రూపీస్కే వచ్చింది నాకు. అది అయినా నేను జస్ట్ అడిగాను అంతే మామూలుగానే. అప్పటికే వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే తీసుకున్నాను నేను. తీసుకున్నప్పుడు ఇది అడిగాను. అడిగితే ఇంకా అమ్మ అప్పటికి నేను ఫోటో పెట్టుకొని పూజ చేసేదాన్ని అమ్మవారికి, వారాహి అమ్మవారికి. అయితే ఇంకా అమ్మ రావాలనుకుంటుందేమో, సరే 100 రూపీస్కి పర్వాలేదు కదా అని చెప్పేసి ఇంక నేనైతే తీసుకున్నాను. ఇది అమ్మవారు, ఇది వచ్చేసి అన్నపూర్ణాదేవి అనమాట. అన్నపూర్ణాదేవి అయితే నాకు ఇచ్చారు. ఎవరంటే మేము మండపేటలో ఉన్నప్పుడు కొన్నాళ్ళు అక్కడే ఉన్నాము. మా అమ్మగారు ఊరు అదే కదా. మా అత్తోళ్ళ ఇంట్లో పక్కన శ్రీలక్ష్మి పిన్ని అని చెప్పేసి పిన్ని ఉంటుంది. పిన్ని బాబాయ్ వాళ్ళు ఎక్కువ కాశీ వెళ్ళొస్తారనమాట. బస్సు వేస్తాడు బాబాయ్, కాశీ బస్సులు అవి వేస్తాడు ప్రతి సంవత్సరం కూడా. అలా వెళ్ళొచ్చినప్పుడు నాకు అన్నపూర్ణాదేవి విగ్రహము తెచ్చారనమాట. అదే ఇంకా అప్పటి నుంచి నిజంగా ఎలాంటి లోటు లేదు. అమ్మ అయితే చల్లగా ఎప్పుడు కూడా తిండికి అయితే ఎప్పుడు లోటు లేదు అమ్మ దయ వల్ల.
అయితే అన్నపూర్ణదేవిని అలా రైస్ వేసి ఆ ముత్యాల దండలన్నీ కూడా నేనే గుచ్చాను. రాగి తీగ ఉంటుంది కదా, ఆ రాగి తీగలో గుచ్చాను అనమాట. అది అమ్మవారు అలాగొచ్చింది అన్నపూర్ణాదేవి. ఇంక ఈ అష్టలక్ష్మిది అయితే నేను వైజాగ్లో తీసుకున్నాను. ఇక్కడ చిన్న పీఠం కింద ఉన్నది కదా అష్టలక్ష్మి, అదైతే నేను వైజాగ్లో తీసుకున్నాను అదిని. అలాగే ఇటుపక్క నేను కనక మహాలక్ష్మీదేవిది కూడా రాగిది ఇలాగే ఉంటుంది. అది నేను అక్షయ పాత్రలో పెట్టుకున్నాను. అది ఇది కూడా నేను వైజాగ్లో తీసుకున్నాను అనమాట. నరసింహస్వామి గుడికి వెళ్ళి అలాగా కనక మహాలక్ష్మి గుడి దగ్గర కూడా వెళ్ళాం దర్శనానికి, అప్పుడు తీసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ కలసానికి కలసం పెట్టుకుంటాను కదా ఇక్కడ, అందులో ముందుగా అయితే బియ్యం వేస్తాను. ఈ బియ్యం అయితే 15 డేస్కో అలా తీస్తాను. లేదు ముందుగా ఏమన్నా కొంచెం వాటర్ అది అదే కొంచెం వాటర్ ఏమాత్రంగా పొరపాటున వెళ్ళుంటే కనుక మార్చేస్తాను. లేదు అంటే కనుక 15 డేస్కి రైస్ మార్చేస్తాను. ఇక్కడైతే కొంచెంలో ఇక్కడ రాగి కొంచెం ఉంది కదా, రాగి కొంచెంలో అయితే ఇంకా కాయిన్స్ వేసుకుంటున్నాను అనమాట. కాయిన్స్, గవ్వలు, వెండి పువ్వులు, ముత్యాలు, పగడాలు, గోమతి చక్రాలు, అలాగే గురువింద గింజలు అంటారు కదా అవి, అవన్నీ వేసుకొని కాయిన్స్ దాని మీద అయితే వెంకటేశ్వర స్వామిని పెట్టుకుంటాను. ఏమో ఎందుకో అలాగా అంటే ఆయన కొంచెం హైట్ ఉంటారు కదా. ఇంతకుముందు నా దగ్గర బ్లాక్ది గ్రానైట్ది విగ్రహం ఉండేది. అది సడన్గా పెద్ద గాలేసి అది కూడా నేను క్లీన్ చేస్తున్నాను ఆ రోజు. పెద్ద గాలేసి ఏదో దాన్ని పగలగొట్టడానికి వచ్చినట్టుగా పెద్ద గాలి వచ్చి అయితే పగిలిపోయింది. చాలా బాధపడ్డాను. అది తిరుపతిలోనే తీసుకున్నాను నేను. అదైతే ఇంకా లేదు కాబట్టి ఇంకా ఈ స్వామి హైట్ ఉంటుంది అని చెప్పేసి నేను ఇలా కొంచెం మీద పెట్టుకుంటున్నాను అనమాట. అందులో అయితే ఇంకా ఇత్తడి కాయిన్స్, 20 రూపీస్ కాయిన్స్ అవి ఉంటాయి కదా, అవన్నీ అందులో వేసుకొని పెట్టుకొని అందులో కొంచెం పచ్చకర్పూరం, పసుపు, కుంకుమ ఇవన్నీ వేసుకొని పెట్టుకున్నాను అనమాట. దాని మీద వెంకటేశ్వర స్వామిని పెట్టుకుంటాను. ఇదన్నమాట వెంకటేశ్వర స్వామి. ఇది కూడా నేను విజయవాడలో తీసుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ వెళ్ళినప్పుడు విజయవాడలో తీసుకున్నాను అనమాట. విజయవాడలో అయితే చాలా బాగుంటుంది క్వాలిటీ కానీ, నేను ఎక్కువ అక్కడ తీసుకోవడానికి ఇష్టపడతాను. అలాగే రాజమండ్రిలో కూడా బాగుంటాయి కానీ విజయవాడ ఇంకా బెటర్ అనిపిస్తుంది నాకు, క్వాలిటీ కానీ రేట్ కానీ.
మాకు రాజమండ్రిలో అయితే అన్నీ దొరుకుతాయి, పర్వాలేదు. ఇంకా నేను శంకుచక్ర దీపాలు అయితే వాడపల్లిలో తీసుకున్నాను. శంకుచక్ర నామం దీపం ఉంది కదా, అదైతే నేను వాడపల్లిలో తీసుకున్నాను అనమాట. వాడపల్లిలోని మొన్న ఒకసారి వెళ్ళినప్పుడు ఒకరోజు ఆయన దర్శనం అయితే మాకు అవ్వలేదు. అమ్మో ఆ రోజు అయితే ఎంతమంది జనం ఉన్నారో, మీకు వీడియో కూడా పెట్టాను. పిల్లలైతే వచ్చేస్తారు స్కూల్ నుంచి అని చెప్పేసి మేము ఇంకా బయటే దండం పెట్టేసుకొని వచ్చేసామన్నమాట. ఆ రోజు అయితే ఇంకా చరణు చెప్పాను కదా మీకు, వాడే కొనుక్కుంటానని చెప్పేసి వాడి డబ్బులతో వాడే కొనుక్కుంటాను శంకుచక్రనామ దీపం అని అనేసి అంటే ఇంకా సరే అని చెప్పేసి ఆ రోజు మేము అనుకున్నది ఉన్నది అక్కడ. అంటే ఆ మోడల్ ఎక్కడా దొరకట్లేదు, వాడపల్లిలో ఉన్నది కాబట్టి వాడపల్లిలో తీసుకున్నాను అనమాట. అలాగా నా స్వామివారు అలా వచ్చారనమాట మా ఇంటికి. ఇక్కడైతే ఇంక నెక్స్ట్ అందులో బియ్యం వేసుకున్నాను కదా, బియ్యం వేసుకున్న తర్వాత గజలక్ష్మి అమ్మవారు, ఇది కూడా నేను విజయవాడలోనే తీసుకున్నాను. వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర షాపులు ఉంటాయి కదా, అక్కడేనమాట. అది ముందుసారి అది తీసుకున్నాను, ఇందాక మీకు కొంచెం మీద పెట్టి చూపించాను కదా, అది తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ టైము వెళ్ళినప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి కూడా అంతకన్నా ముందే తీసుకున్నాను, అంటే అంతకన్నా ముందే తీసుకున్నాను. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఇది తీసుకున్నాను అనమాట, చిన్నది గజలక్ష్మి. అలా ఒక్కొక్కసారి వెళ్ళినప్పుడు ఒక్కొక్కటి అలా తీసుకున్నాను, కానీ అన్నీ ఒకసారి అయితే కాదు. ఇంక ఈ వెండి సూర్యనారాయణమూర్తి, చంద్రుడు, గోమాత అయితే ఇంకా చంద్రుడు అయితే మొన్న ఈ మధ్యనే తీసుకున్నాను, కానీ సూర్యనారాయణమూర్తి, గోమాత అయితే ఎప్పటి నుంచో ఉన్నవే. అలాగే ఇక్కడ ఇంకా పద్మావతి, ఇది నేను రాజమండ్రిలోనే తీసుకున్నాను. రాజమండ్రిలోనే దేనికో వెళ్ళాము, పూజా సామాగ్రి తెచ్చుకుందామని చెప్పేసి వెళ్తే అక్కడ ఉన్నదనమాట ఈ అమ్మవారు. అంటే అక్కడ విగ్రహాలు అన్నీ ఉంటాయన్నమాట, మనకి ఎలాంటివి కావాలన్నా అన్ని మోడల్స్ అక్కడ కూడా దొరుకుతాయి. అదైతే అక్కడ తీసుకున్నాను ఆ అమ్మవారిని. చాలా అంటే చాలా బాగుంటారు. ఎక్కువ పూజలు కూడా చేస్తూ ఉంటాను ఆ అమ్మవారికి. ఎక్కువ నేను పద్మావతి అమ్మవారిగా చూసుకుంటానన్నమాట. పద్మాసనం వేసుకొని కూర్చుంటారు కదా, అచ్చం పద్మావతి అమ్మవారు అనుకొని నేను ఇంకా ఎక్కువగా భావిస్తాను. శనివారాలు కూడా ఎక్కువగా ఆవిడకే పూజ చేస్తాను. అలాగే వరలక్ష్మి వ్రతంలో కూడా 2 ఇయర్స్ నుంచి ఆవిడనే పెట్టుకుంటున్నాను. 2 ఇయర్స్ అవుతుంది అది నేను తీసుకొని. రేట్స్ అయితే నాకు సరిగ్గా గుర్తులేవు, ఒక్కొక్కటి ఒక్కొక్కసారి కొన్నది కదా, నాకు అంతగా గుర్తులేవు. అలాగే సీతారాములది ఇక్కడ కృష్ణుడు, చిన్నది చిన్నగా కన్నయ్య, ఇంకా ఈ గోవుతో ఉన్న కన్నయ్య కూడా చిన్నది కూడా నేను శివలింగం తీసుకున్నప్పుడే తీసుకున్నాను అది. ఇంకా ఈ పెద్దదైతే గుర్తు లేదండి సరిగ్గానే ఎప్పుడు తీసుకున్నాను అన్నది ఎక్కడ అన్నది కృష్ణుని అయితేనే. కానీ గుర్తొస్తే కనుక నెక్స్ట్ ఏదన్నా వీడియోలో చెప్తాను. కన్నయ్యనైతే ఎక్కడ తీసుకున్నానో గుర్తు రావట్లేదు. ఇంకా రామ్ పరివారు ఉండాలి అంటారు కదా, అంటే ఫొటోస్ అయితే ఉత్తినే పోయినాయి అప్పుడు, అంటే ఇల్లు మారడంలోనే ఎందుకో ఎప్పుడో కానీ మొత్తం క్లీన్ చేసినప్పుడు పోయింది. ఇంక ఇలా కాదని చెప్పేసి నేను రామ్ పరివార్ అయితే ఉండాలి కదా ఖచ్చితంగా అని చెప్పేసి నేను అదైతే రామ్ పరివారు ఇక్కడే రాజమండ్రిలోనే అనుకుంటా తీసుకున్నాను. అవును, రాజమండ్రిలోనే తీసుకున్నాను. ప్యూర్ కాపర్ అనమాట అది. అది కూడా స్వామి అమ్మవార్లు చాలా కళగా అందంగా ఉంటారు. వాళ్ళకి ఇక్కడ ఇవన్నీ వేసింది కూడా ముత్యాల దండలే ఆ స్వామి అమ్మవార్లకి, నార్మల్ పూసలు అయితే కాదు, ముత్యాలే. ఇంక ఇక్కడ వెండి కాయిన్ రాగి కాయిన్ పెట్టాను కదా, అవి ఎందుకు పెట్టానంటే కలసంలో వేసుకుంటాం కదా, రాగి కానీ వెండి కానీ, లేదు అంటే ఒక 1 రూపీ కాయిన్ కానీ వేసుకోవచ్చు. నా దగ్గర వ్రతం చేసిన సత్యనారాయణ స్వామి వ్రతాలు చాలాసార్లు చేసుకున్నాము, చేయించుకున్నాము అన్నవరంలోని, మాకు దగ్గర కాబట్టి ప్రతి ఇయర్ వెళ్తాము. మరి ఈ ఇయర్ అవుతుందో లేదో తెలీదు. అప్పుడైతే తీసిందనమాట కాయిన్, అదే అక్కడ పూజలో వస్తుంది కదా ఆ కాయిన్ నేను కలసంలో వేసుకుంటున్నాను. ఇంకా మందిరంలో అయితే ఖచ్చితంగా ముగ్గు అయితే వేసుకోవాలి, చిన్న ముగ్గన్నా వేసుకోవాలి. కాబట్టి నేను ఇలా ఇక్కడ పసుపు రాసుకొని ప్రతిరోజు ఇక్కడ చిన్నగా తడిగుడ్డ పెట్టుకొని పసుపు నీటితో ముగ్గు అయితే వేసుకుంటాను. ఇంకా పసుపు కలిపింది ఉంది కదా, ఎలాగా అక్కడ కలుపుతాను కదా అని చెప్పేసి ఇంకా అక్కడే రాసి ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ఇలాగైతే ముగ్గు అయితే ఖచ్చితంగా పెట్టుకోవడానికి అయితే ప్రయత్నించండి అందరూ కూడా, చిన్న ముగ్గన్నా పెట్టుకోవాలి. ఇది ఇలాగ ఇంకా పూజకి అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా ఈరోజు గురువారం అని చెప్పాను కదా, సాయంత్రం అయితే పూజ చేసుకుంటాను. ఇది అయ్యేటప్పటికే నాకు 2 అయిపోయింది. ఇంకా అప్పుడు పూజ చేసుకుంటే బాగోదు కదా, బాగోవడం అన్నా అప్పుడు స్వామి వాళ్ళు రెస్ట్ తీసుకునే టైం కదా, కాబట్టి సాయంత్రం పూజ చేసుకుంటాను. ఆ వీడియో అయితే నెక్స్ట్ వ్లాగ్ అయితే పెడతాను, నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. ఇంకా రేపటితో శ్రావణ మాసం అయిపోతుంది కదా, రేపు నాకు 5 వారాలు అడ్డు రాకుండా అయితే గడిచింది. రేపు కూడా నేను ఎంచక్కా అమ్మవారికి శ్రావణ శుక్రవారం చేసుకుంటాను పూజ. ప్రసాదాలు ఏంటన్నది ఆలోచించాలి సాయంత్రం కల్లాని, ఏం పెడదాం అన్నది, ఏం పెట్టాను ఏంటన్నది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. ఇదండి, నచ్చిందా? నేను ఎప్పటి నుంచో తీస్తాను తీస్తానని చెప్పి తీయట్లేదు కదా, ఇప్పుడైతే చాలా కష్టం మీద అయితే వీడియో తీసి అయితే పెట్టాను మీకు. కాబట్టి మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కూడా ఈ సైన్యంలో కూడా ఇక్కడ తుడిచి బొట్లు పెట్టేసుకున్నాను, గంధం బొట్లు అవిని. ఇక్కడ ఒక క్లాత్ అది మార్చేసాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత.